హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మనం mutual fund versus real estate గురించి మాట్లాడుకుందాం. మ్యూచువల్ ఫండ్లో ఇన్వెస్ట్మెంట్ చేస్తే ఎలా ఉంటుంది, at the same time real ఎస్టేట్లో కనుక మనం ఇన్వెస్ట్మెంట్ చేస్తే ఎలా ఉంటుంది అనే టాపిక్ గురించి డిస్కస్ చేద్దాం. మ్యూచువల్ ఫండ్లో ఇన్వెస్ట్మెంట్ చేసినప్పుడు మనం ఒక 100 రూపాయల నుండి ఎస్ఐపిని స్టార్ట్ చేసుకోవచ్చు. అంటే స్టార్టింగ్ ఇన్వెస్ట్మెంట్ అనేది 100 రూపాయలతోని కూడా మనం స్టార్ట్ చేసుకోవచ్చు. అదే ల్యాండ్ విషయానికి వచ్చేసరికి ల్యాండ్లో పర్చేజ్ చేయాలంటే మనం కనీసం ఒక 50,000 లేదంటే 2 lakhs 3 lakhs అనేది బల్క్ అమౌంట్ రిక్వైర్మెంట్ ఉంటుంది. ఒక పర్చేసింగ్ మనం వెళ్ళాలి ఒక జాగాని పర్చేజ్ చేయాలంటే. సో ఇక్కడ ఈ ఫెసిలిటీ ఉందండి మనకు. అంటే స్టార్టింగ్ ఇన్వెస్ట్మెంట్ 100 రూపాయలతో కూడా మనం ఇన్వెస్ట్మెంట్ చేసుకోవచ్చు. రెండోది లిక్విడిటీ, అంటే మనం ఎప్పుడు అవసరం పడితే అప్పుడు మన అవసరానికి అనుగుణంగా మనం ఇన్వెస్ట్మెంట్ని ఈ మ్యూచువల్ ఫండ్లో ఉన్నటువంటి ఇన్వెస్ట్మెంట్ యూనిట్స్ని మనం సెల్ చేసుకోవచ్చు. అదే ల్యాండ్ని మాత్రం మనం అట్లా చేసుకోవడానికి ఆస్కారం ఉండదు. సపోజ్ మనకు ఒక 25,000 నుండి 30,000 అవసరం ఉందండి. మ్యూచువల్ ఫండ్లో దానికి అనుగుణంగా యూనిట్స్ మనం సెల్ చేసుకోవచ్చు. బట్ ల్యాండ్లో వచ్చేసరికి ఒక 5 lakh cost చేసే ల్యాండ్ ఉంది, మనకు ఒక 20,000 30,000 రిక్వైర్మెంట్ ఉంది. ఆ 30,000కి అనుగుణంగా మనం ల్యాండ్ పర్చేజ్ మనం సెల్ చేయలేం దాన్ని. ఎందుకంటే ఇంత రిక్వైర్మెంట్ ఉంది, బట్ ల్యాండ్ని మాత్రం కంప్లీట్గా అమ్మేయాలి. సో ఆ ఫెసిలిటీ అనేది అక్కడ ఉంది. ఈ రకమైన మనకి ఎంత అవసరమైతే అంత అమ్మడం అనేది మ్యూచువల్ ఫండ్లో ఉంది లిక్విడిటీ. మూడో విషయం ఏంటంటే డైవర్సిఫికేషన్ అండి. ఇక్కడ మ్యూచువల్ ఫండ్లో మనం ఇన్వెస్ట్మెంట్ చేసినప్పుడు ఒక నిప్పాన్ ఇండియా స్మాల్ క్యాప్ తీసుకుంటే అందులో 240 కంపెనీస్ ఉన్నాయండి. అంటే ఫండ్ అనేది 240 కంపెనీస్లో ఈ ఇన్వెస్ట్మెంట్ అనేది చేస్తూ ఉంటుంది. అంటే అంత డైవర్సిఫికేషన్ ఉందండి. కానీ మన ల్యాండ్కి వచ్చేసరికి ఒక చిన్న ప్రాపర్టీలో ఇన్వెస్ట్మెంట్ చేసినప్పుడు అంతే అక్కడ అంతే మనం ఇన్వెస్ట్మెంట్ చేస్తాం. ఆ ల్యాండ్కి మాత్రమే మనం ఓనర్షిప్ అవుతూ ఉంటాం. అంటే డైవర్సిఫికేషన్ అనేది తక్కువ ఉంటుంది మన దాంట్లో ల్యాండ్లో. ఇక్కడ వైడ్ డైవర్సిఫికేషన్, చాలా డైవర్సిఫికేషన్ ఉంటుంది అన్నట్టు. మూడో విషయానికి వచ్చేసరికి మనం మన ఇన్వెస్ట్మెంట్ని మన మొబైల్లో చూసుకోవచ్చు. మన ఈరోజు ఇన్వెస్ట్మెంట్ ఎంత పెరిగింది, ఈ ఫండ్ ఎంత రిటర్న్ ఇచ్చింది, ఇప్పుడు ప్రస్తుతానికి ఎన్ని యూనిట్స్ ఉన్నాయి అనేది మనం మొబైల్లో చూసుకోవచ్చు. కానీ మనం ఎక్కడనో జాబ్ చేసినప్పుడు ఆ ల్యాండ్కి వెళ్ళి ఆ జాగాను చూసుకోవాలి. అదొకటి కొంచెం ఒక డిసడ్వాంటేజ్గా చెప్పుకోవచ్చు మనం. మూడోది, 3 పాయింట్లు అయిపోయినాయి కదా, ఇంకో నాలుగో పాయింట్ ఏంటంటే స్ట్రెస్ తక్కువ అండి. ఇన్వెస్ట్మెంట్ మనం మ్యూచువల్ ఫండ్లో చేస్తున్నాం. సో మనకు అవసరం ఉన్నప్పుడు మనం యూనిట్ సెల్ చేస్తూ ఉంటాం, అవసరం లేనప్పుడు మన దగ్గర ఉంచుకుంటూ ఉంటాం. ఇంతే అండి.